ఈ బస్సు ప్రమాదంలో గాయపడిన వారికి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం చికిత్స జరుగుతోంది ప్రస్తుతం నలుగురికి అక్కడ వైద్యం సమాచారం ఈ ఘటన తర్వాత ఆసుపత్రికి మొత్తం పదకొండు మంది బాధితులు వచ్చారు స్వల్ప గాయాలైన పలువురు చికిత్స తర్వాత తమ స్వస్థలాలకు తిరిగి వెళ్లిపోయారు బస్సులో నుంచి దూకడంతో కొంతమందికి కాళ్లకి తలకి కూడా గాయాలయ్యే వాళ్ళంతా కూడా ఆ హాస్పిటల్లో చికిత్స పొందారు కర్నూలు నుంచి మరింత సమాచారాన్ని మా శివకుమార్ అందిస్తారు కర్నూలు ఘోర బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి క్షతగాత్రులకు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది దాదాపుగా ప్రమాదం జరిగిన అనంతరం పదకొండు మంది గాయాల ప్రయాణికులంతా కూడా ఇక్కడ హాస్పిటల్కి వచ్చి చికిత్స పొందుతూ ఉన్నారు ఇందులో కొంతమందికి మైనర్ గాయాలు కావడంతో ప్రాథమిక చికిత్స అంతరం వారు ఇతర హాస్పిటళ్లకు స్వగ్రామాలకు వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది ప్రస్తుతం దాదాపు ఒక ఆరు నుంచి ఏడు మంది చికిత్స పొందుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది మనతో పాటు మాట్లాడడానికి ప్రయాణికుడు ఉన్నారు ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం అసలు ఏం జరిగింది ఎప్పుడు జరిగింది ఈ ఘటనకు సంబంధించి యాక్సిడెంట్ కర్నూలు నుంచి టెన్ కిలోమీటర్స్ పారావేలో జరిగింది ఎలా జరిగింది అంటే నాకు ప్రాపర్గా తెలియదు కానీ బైక్ వచ్చింది ఆ బైక్ వాడొచ్చిండో వీడు గుద్దిండో తెలియదు కానీ ఒక పర్సన్ అయితే మార్కెట్ అవతల పడి ఉన్నాడు అతను డెడ్ బాడీ బండి అనేది బస్ కిందకి వెళ్ళింది బస్ కిందకి వెళ్ళి ఇట్లా వాడు లాక్కుంటే వెళ్ళిపోయింది గీర్కొని ఇట్లా మొత్తం ఫ్లేమ్స్ వచ్చినాయి అన్నమాట ఫ్లేమ్స్ వచ్చినాయి బండి ఆపేసిండు డ్రైవర్ అది డోర్ తీసేసి వెళ్ళిపోయి ఇక పారిపోయాడు సో లోపల లోపల మేము లాక్ అయి ఉన్నాం ఇక అందరూ రెస్పాండ్ అయ్యి కొందరు విండో పగలు పగలబొట్టి కొందరు ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టి ఇక దిగేసిరు ఇక నేను కూడా అట్లానే దిగేసిన మేము దిగిన వన్ మినిట్కే అది బ్లాస్ట్ జరగడం జరిగింది అప్పుడు ఈ డ్రైవర్ దూకి పారిపోవడం కావచ్చు ఈ యాక్సిడెంట్ జరిగినటువంటి తర్వాత బయటికి వెళ్ళేటువంటి క్రమంలో ఎట్లా ఉంది అప్పుడు సిచ్యువేషను మిగిలినటువంటి ప్రయాణికులు పొగ అట్లా ఏమన్నా వచ్చిందా ఏం జరిగిందా మొత్తం సఫోకేషన్ జరిగింది ఇప్పుడు మేము డోర్ విరగొట్టే ముందే మొత్తం అది స్మోక్ రావడం జరిగింది ఏసీ బస్సు కదా సో ఇబ్బంది అన్నమాట సో క్విక్గా రెస్పాండ్ అయ్యారు మిగతా ప్యాసింజర్స్ కూడా సో అది విరగొట్టి మేము బయటకు వచ్చేసినాం సో అప్పటి కొంచెం ఉండే భయం ఉంటుంది ఇలాగ ఉంటుంది అనిక్ సిచ్యువేషన్లు ఉండే బయటకు వచ్చేసినాం మేము అది చూసినాకనే అంటే ముఖ్యంగా బస్సు నుంచి బయటికి వచ్చేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేశారు అక్కడ అద్దాలు కానీ మిగిలినటువంటి సంబంధించి ఆ డోరు ఓపెన్ చేయడం కానీ ఏం జరిగింది ఎమర్జెన్సీ డోర్ పగలగొట్టడం ఇంకోటి విండో డోర్ పగలగొట్టడం ఎవరికి దగ్గర లేదు ఉంటే అది మా చెప్పండి ఘటన ఎట్లా జరిగింది ఏం జరిగింది అప్పుడు సో ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది మూడు మూడున్నర టైంలో బస్సులోకి మంటలు వచ్చాయి ఎలా వచ్చాయి ఏంటనేది నాకు ఐడియా లేదు ఇన్ సెకండ్స్లో స్ప్రెడ్ అయిపోయినాయి బ్యాక్ విండో పగల కొట్టుకొని దాంట్లో నుంచి దూకి బయటపెట్టి మిగిలిన వాళ్ళు చాలా మంది ప్రయాణికులు ఉన్నారు వాళ్ళంతా బయటికి రాలేకపోయారు మీరు అందరు నిద్రలో ఉన్నారు కదండి ట్రై చేసిన వరకు రాగలిగారు మిగతా వాళ్ళు ఆ స్మోక్లో పాపం ఎంత హెవీ స్మోక్ వచ్చిందంటే ఎదురు ఎదురుగున్న మనుషులు కూడా కనిపించలేదు ఛాన్స్ ఉన్న వాళ్ళు బయటకు వచ్చారు ఛాన్స్ రాలేని వాళ్ళు ఉండిపోయినారు అంటే ఆ డోరు పగలగొట్టి ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేకపోతే బ్యాక్ గ్లౌస్ పగలగొట్టి బయటకు వచ్చేసారు మిగిలిన వాళ్ళు ఆ ప్రయత్నం చేయలేకపోయారా ఉండే ఒకటే కదా ఎమర్జెన్సీ ఎగ్జిట్ దాన్ని ట్రై చేసాం అది స్ట్రక్ అయిపోయింది అందుకని బ్యాక్ విండో పగల కొట్టి వచ్చేసాం మిగతా వాళ్ళు మేబీ నిద్రలో ఉన్నారు వాళ్ళకి కనిపించలేదో తెలియదు కానీ తనలేకపోయారు మీకు ఎక్కడ మీకు ఏమేమి గాయాలయ్యాయి మీరు ఎక్కడి నుంచి ప్రయత్నిస్తారు హెడ్ ఇంజురీ ఒకటే అండి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నాను ముఖ్యంగా నేను నిద్రలో ఉన్నా అండి నాకు ఐడియా లేదు అసలు ఏం జరిగింది అనేది నేను లేసేటప్పటికి మంటలు అనికొని ఉన్నాయి బస్సులో మీరు దిగిన ఎంతసేపటికి బస్సు పూర్తిగా దహనం అయిపోయింది మేము దూకినా ఒక ఐదు అండి ఎక్కువ టైం లేదు మేము లేచి మేల్కొనేటప్పటికే హాఫ్ ఆఫ్ ద బస్కి మంటలు వచ్చేసాయి సో ఫ్రంట్ సైడ్ అంతా మంటలు వస్తున్నాయి ఇంకా మేము ముందుకు నడిచుకొచ్చుకునేటప్పటికి ఫుల్ స్మోక్ వచ్చేసింది అంతే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ అంతే మేము దూకిన ఒక ఐదు నిమిషాల కల్లా బాగా మంటలు వచ్చేసి మరకడ ఏమైంది అనేది నాకు క్లారిటీ లేదు అది అయిపోయాక ఇంకా మేము బస్సులో నుంచి దూకడం స్టార్ట్ చేసాము లైక్ డోర్స్ అవన్నీ పగలు కొట్టుకొని నేను ఒక డోర్ పగలు కొట్టాను ఇంకో ఇంకో డోర్ పగలు కొట్టారు అలా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు అయితే మేమైతే బయటకి రాగలిగాము దాని తర్వాత మేము బయటకు వచ్చేసరికి మేము లోపలికి వెళ్ళలేని సిచ్యువేషన్ ఇంకా మేము ఏం చేయలేకపోయాము మాకు కూడా ఫ్రాక్చర్స్ అవి అయినాయి ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ ఫీట్ హైట్ నుంచి చెప్పులు లేకుండా ఏం లేకుండా డైరెక్ట్ రోడ్డు మీద దూకి పడైపోయేసరికి ఫ్రాక్చర్స్ అయినాయి సో ఇప్పుడు మేము ఇక్కడ కూర్చొని ఇంకా ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాం అది యాక్సిడెంట్ జరిగిన తర్వాత బస్సులో పరిణామాలు ఎట్లా ఉన్నాయి ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా ఉన్నారు కొంతమంది వృద్ధులు కూడా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది అసలు ఆ పరిణామాలు ఎలా ఉన్నాయి యాక్సిడెంట్ జరగగానే డైరెక్ట్ బస్సు ఫెయిల్పోయినా ఏం జరిగింది అసలు యాక్సిడెంట్ జరిగిన వెంటనే కింద మంట రావడం స్టార్ట్ అయ్యిందని చెప్పి కొంతమంది అంటున్నారు మాకు కానీ డ్రైవర్ కానీ కండక్టర్ కానీ మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు డోర్ ప్యాసెంజర్కి ఇంకా డ్రైవర్ మధ్యలో ఒక డోర్ ఉంటుంది అది కూడా ఓపెన్ చేయలేదు ఇన్ కేస్ అది ఓపెన్ ఓపెన్ అయ్యి ఉంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఛాన్స్ అయితే ఉండేది ఇంత ప్రాణ నష్టం అయితే జరిగేది కాదు అది ఇంకోటి వచ్చేసి ఏసీ బస్ కాబట్టి మొత్తం క్లోజ్డ్ ఉంటుంది సో విండోస్ పగలగొట్టడం కూడా అంత ఈజీ కాదు డైవర్ వల్ల కూడా అంత ఈజీగా కాదు నేను ఇంకో త్రీ మెంబర్స్ కలిపి ఒక విండో కొట్టాము ఇంకా ఇద్దరు కలిసి ఇంకో విండో బావల్ కొట్టారు అలా మొత్తం ఒక పదిహేను మంది వరకు అయితే బయటకు వచ్చాము పదిహేను మంది నుంచి మేము బయటకు వచ్చాక ఒక ఐదు పది నిమిషాలకి మొత్తం వాళ్ళ ముఖ్యంగా ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏమై ఉంటుందని మీరు భావిస్తాము డ్రైవర్ నిర్లక్ష్యం అని ఇప్పుడు హైదరాబాద్ నుంచి మీరు ఇప్పుడు కర్నూలు శివార్ వరకు ప్రయాణం జరిగింది ఈ క్రమంలో ఫ్యాష్ డ్రైవింగ్ కానీ ఏమైనా నిర్లక్ష్యం కానీ ముఖ్యంగా రాత్రి వేళ వేకో జామున కాబట్టి ఏమన్నా ర్యాష్ డ్రైవింగ్ ఏమైనా కనిపించిందా మీరు ఏమైనా గుర్తించారా లేదు ఇక్కడ తప్పంతా డ్రైవర్దే అని చెప్పొచ్చు ఎందుకంటే ఇన్ కేసు డ్రైవర్ తప్పు చేయకపోయి ఉంటే ఆయన పర్ఫెక్ట్ వాడు అయితే కాదు డోర్ ఓపెన్ చేసి కనీసం ఏదో ఒకటి అయితే చేసేటోడు ఇక్కడ రాష్ట్రాన్ని అనడానికి ఎవరిని అనడానికి లేదు ఎందుకు బస్సు నడిపింది ఆయననే మొత్తం ఆయన చేతిలోనే ఉంటుంది ఇంకా ఆయన మరి ఏమనుకుని చేశాడో కూడా తెలియదు అది బై మిస్టేక్లో అయ్యిందో మరి ఇలా అయిందని కూడా మనం చెప్పలేము సో డ్రైవర్ వల్లనే అయ్యిందని చెప్పి అనుకుంటున్నాను మీరు మీరు ఒక్కరేనా మీ ఇంకా మీతో పాటు నేను ఒక్కడినే మొత్తంగా చూస్తే మాత్రం ఘటన జరిగినటువంటి సందర్భంలో ముఖ్యంగా బైక్ను ఢీకొట్టిన తర్వాత డ్రైవరు అక్కడ నుంచి బస్సు నుంచి పారిపోయాడనే అంశాన్ని అయితే ప్రత్యక్షంగా ప్రయాణించినటువంటి వారైతే చెప్తా ఉన్నారు ఇటు ఘటన జరిగినటువంటి ప్రాంతానికి కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి వారంతా బంధువులు తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది కెమెరా పర్సన్ అంచితో శివకుమార్ టీవీ నైన్ కర్నూలు జిల్లా